డెఫినెట్ గా ప్రపంచాన్ని ఏలేవాడు ఒక రోజు కమ్మవాడు పుడతాడు, తప్పకుండా కమ్మవాడు ఏలాడతాడు. నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఇదేమి గొప్ప కాదు. Trumph ఏడోకెళ్ళి రాలే, మళ్ళాంటి సాధారణ పౌరుడే. మన లోకేష్ మించినోడు కాదు, చంద్రబాబు మించినోడు కాదు, అట్లా పెరిగినోడే.
యాడ దొరికింది సంత చంద్రబాబు మాకు ఇది? Trumph కన్నా నువ్వే గొప్పోడువా? Trumph కన్నా నారా లోకేషే గొప్పోడా? కరోనా వ్యాక్సిన్ కనిపెట్టింది మీ కమ్మోడా? టీవీలు, పేపర్లు, హీరోలు, ప్రొడ్యూసర్లు అందరూ అన్నిట్లో మీ కమ్మోళ్ళే ముందున్నారా? కమ్మ వాళ్ళు ఏదో ఒక రోజు ప్రపంచాన్ని ఏళ్తాడా? కమ్మ వాళ్ళు ఏదో ఒక రోజు ప్రపంచాన్ని ఏళ్తాడు అంటున్నాడు కానీ నీతి నిజాయితీమైన కమ్మవాడు ఈ ప్రపంచాన్ని ఏళ్తాడని చెప్పాడా చంద్రబాబు? అతను కులపిచ్చి ఉండొచ్చు కానీ మరి ఇంతనా చంద్రబాబు? చంద్రబాబు అసలు ఆయన ఏం మెసేజ్ ఇవ్వాలని ఆ మాటలు మాట్లాడాడు చంద్రబాబు. నువ్వేమో ఒక పక్క విజన్ విజన్ అంటుంటే మీ వాళ్ళంతా కలిసి ఇంకా కుల రాజకీయాలు తీసుకురావాలనుకుంటున్నారా చంద్రబాబు? నిన్ను ఇంకోసారి మేము నిన్ను మళ్ళీ గెలిపించామంటే చంద్రబాబు ఇంకా దేవుడు లేడు, దెయ్యం లేదు, అంతా మా కమ్మ వాళ్ళే, మా చంద్రబాబు గుడి కట్టండి, మా Nara Lokesh గుడి కట్టండి అని మీకు మీరే గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకుని గుడులు కట్టేసుకున్నా మేము ఆశ్చర్యపోవలేదు కదా చంద్రబాబు. ఇదే చంద్రబాబు నువ్వు చేయాలనుకున్నది. ముందు ఇలాంటి కులపిచ్చి నాయకుల్ని నీకు మద్దతు ఇచ్చే వాళ్ళంతా తీసేయి చంద్రబాబు, ఇది మా రిక్వెస్ట్. లేకపోతే ఇది నీకే నష్టం చంద్రబాబు. ఇదంతా వెనకుండి నడిపించేదంతా నువ్వే, కానీ ఏదో ఒక రోజు బయటపడతావు చంద్రబాబు. నీ అసలు రూపం ప్రజలకు తెలియాలి చంద్రబాబు.